కానీ మనల్ని అర్థం కాయిపోకలేము, మీది మీద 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 పోతున్నాం. ఇట్లనేనట ఒక దొంగ అన్నాడట. దొంగ అడు దొంగతనం చేయాలని దాని మీద అని జిన్ కానీ అయితే ఒకనాడు ఆడు ఏం విచారణ చేసిండు, ఒకడు మంచి షావుకారు ఇంటికాడ దొంగతనం ఇయ్యాలని వచ్చాడు. నిత్యం చేసుకున్నాడు. ఇక చరిత్రగా రాత్రి ఆయన ఇంటికి పోయిండు, ఊళ్ళోనే ఇక మంచిగా ఉన్న ఇంటికి పోయిండు. ఇక గోడకు పొక్క వలగొడుతున్నాడు, పొక్క వలగొట్టిండు గోడ. గోడకు పొక్క పడి లోపలికి వెళ్ళి బయట పోతున్నారు. అలా లోపట బయట నుంచి లోపల పొక్క చేసి పోతున్నా అంటే గోడ కూలింది. గోడ కూలిపోయింది, అది చచ్చిపోయాడు అన్నది. అర్థమవుతున్నాయా? చచ్చిపోయింది. ఇక పెళ్ళవిగా పొద్దుగల అరే నా మొగడు పోయింది ఇంకా రాకపోయా, నా మొగడు పోయింది, అది ఆడకట్టు అంత దొరుకుతున్నది. ఒక జాగల 10-20 మంది దమైంది. అరే ఏమైంది ఏమైంది అంటే ఆడు ఫలానోడు ఇలా చచ్చిపోయింది గోడకు పడి. అయితే అది వచ్చింది చూస్తున్నాం దాని మొగడి. అయితే అది ఏం చేసిందిగా, రాజు దగ్గరికి పోయింది న్యాయం అడగతాను. రాజు దగ్గరికి రాధా రాధా అని బట్టి అన్న మొగడు చచ్చిపోయింది, నా మొగన్ని నాకు రింపి, మొగడు చచ్చిపోయిండు, నా దాన్ని నాకు ఏమన్నా దాన్ని న్యాయం చెయ్యి. కాబట్టి మరి ఏం న్యాయం చేయాలా కానీ అని చేద్దాం అనబట్టి ఆ రాజు ఏమనబట్టా, మంత్రి అనబట్టా, ఆ కూలీల ఇల్లు ఉన్నాయి దొంగతనం చేయబోయిన ఇల్లు ఆని రమ్మని అనబట్టి పెద్ద అడివాయ ఏం రాదా నీ ఇంట్లో మరి ఒక్కోడు చచ్చిపోయిండట. ఆవు నా ఇల్లు పొక్క పొడిచిండు, గోడ గిల్లు చచ్చిపోయింది అనబట్టి. మీ ఇల్లు ఎందుకు ఇంట్లో కత్త కట్టావు, నువ్వు ఇంట్లో కత్త ఎందుకు కట్టావు, అని పానం పోయింది నింపి.
అప్పుడు అది నాదేం తప్పు పోయి, మిస్త్రీలో కట్టినోళ్ళు, నేను కట్టించినా కానీ మిస్త్రీలో వాళ్ళు ఎట్లా కట్టినారు నాకు తెలిస్తే, నాకెట్లా తెలుస్తాయి? మరి ఏ మిస్త్రీలో పలాని మిస్త్రీలో పరకరాని ఆ మిస్త్రీని పట్టుకొచ్చా. అరే నువ్వు ఎందుకు ఇంత కత్త ఎందుకు ఇల్లు కట్టావు నువ్వు? ఇప్పుడు బరబరి పోయేలా ఎట్లా చేసినావు నువ్వు? ఇది పారపోయింది ఎట్లా చేస్తావు అని. అరే నాదేం తప్పు పోయి, గార కలిపేతో తప్పు, సిమెంట్ ఎంత కలిపిండో ఉసుక ఎట్లా చేసిండు ఆయన తప్పు, నా తప్పు కాదు. ఆ గార కలుపుతున్నాను రమ్మని ఆడొచ్చా. అరే గార ఎట్లా కలిపినావు నువ్వు? లేవచ్చా అన్నాడు. మన మంత్రిది పోతుండే ఇట్లా డప్పులు బాధలతో పోతుండే ఆ మంత్రి ఏడుకో. అయితే మేము చూసుకుంటూ చేసాం. ఆ చూసుడుకు అన్న తిమ్మిడి పోసింది పోయింది, నాకు కాలేదు అంటాడు. కాడు మంత్రి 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 వాడు పరక ఆయన ఎందుకు వాళ్ళ ఆ మంత్రి నువ్వే కారణం, ఈయన చావుకు నువ్వే కారణం, ఈయన చావుకు నువ్వు బద్దీయు. అప్పుడు అది మంత్రి, నేను నా తప్పు ఏమున్నది భయ్, నేను నాతోటి నేను పోయినా ఆయనకి నాకు అది చూడన్నారా అంటే అలాగే మర్రగా బామ్నోళ్ళు పండితులు. అరే మరి ఎట్లా మరిగా దీన్ని నిర్ణయంతే కాకపాయ, మరి మనం మంతే మంత్రికి ఎట్లా ఇయ్య దోషం ఇయ్యచ్చు లే అనబట్టా బామ్నోళ్ళని పిలిచా ఇవ అనబట్టే మరి ఎట్లా దీన్ని పరిష్కారం ఎట్లా చేయాలి? ఏం లేదనబట్టా ఇద్దరు సాధుల్ని, ఓలన్న సాధువు రాని ఇద్దరు సాధుల్ని ఉరి వేస్తే అప్పుడు దాన్ని పరిష్కారం అయిపోతుంది. అయితే వాళ్ళ ఊళ్ళో ఇద్దరు సాధులు వచ్చి ఉండే ధర్మశాలలో పొంగి డెంకుతే ఇద్దరు సాధులు వచ్చింది చూసిండు. అరే మీకు రాత్రి రమ్మంటున్న పని ఎందుకు ఏమిటికో రమ్మంటున్న పని అంటే రాలేకున్నావా? మీరు ఇద్దరికి ఈ ఉరి శిక్ష పడుతుంది. రాజుది హుకుమున్నది, ఉరి శిక్ష ఇస్తేనే ఆయనది చచ్చిపోయిన అని బదులు చేరుతుంది.
అంటోళ్ళకు వీళ్ళు ఇద్దరు అరే అగ్రగా నా పానం పోయేట్లా రయ్యా కాదు, ఇట్లెట్లా రాదు అంటే న్యాయం ఉన్నదా, ఏమన్నా మాటకు విలువన్నదా, ఎట్లా ఏమి ఈ చోటు పాగని ఊరు మనం చూడలేరు బట్ట. మరి ఎట్లా చేద్దాము గో, మనం ఒక ఇగ్రం చేద్దాం అన్నమాట. వీళ్ళిద్దరు మధుగారి కట్టీలు ఇగ్రం చేద్దాం అన్నమాట. నువ్వు ముందు నీకు సూలేస్తేలే ముందు నాకే నువ్వు అను, నీకేస్తేలే నాకే అను, మర చూద్దాం అన్నమాట. బస్ వాళ్ళిద్దరి సూలి కట్టి తెచ్చా, నీకు సూలేస్తా, లే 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 ముందు నాకే అంటున్నాడు ఈడు. ఏ లే ఆడికిలే ముందు నాకే, ఏ ఆడికిలే నాకు ఇదే తంటాలది ఒడుస్తాను లేదు. అని ఈ రాజు పరిచయం అయిపోయా. ఇటు తావతందుకు నాకే అంటే నాకే, తావతందుకు ఎందుకు తయారవుతున్నాడు? ఏం గోమున్నది ఈడ, ఏమో గోమున్నది భయ్. ఈడు తావాలని నేను అంటున్నా ముందు, ఈడు తావాలని నేను అంటు, ఇలా ఏమో ఉన్నది భయ్. ఇట్లా అడుగుదా, అరే మీరు ఎందుకు మరి ఇట్లా చేస్తున్నారు? నేను తావాలంటే నువ్వు వస్తావు, నేను తావాలని ఎందుకు అంటున్నాను? లేనవట్యా ఇప్పటి ముహూర్తం మంచిగా ఉన్నది, ఈ ముహూర్తం మీద నచ్చినోడు చక్రవర్తి రాజై పుడతాడు. ఈ ముహూర్తం మీద చచ్చిపోయినాడు చక్రవర్తి రాజై పుడతాడు అంటే ఆ రాజును బట్టి నన్ను చేయబట్టి ఆ రాజు పాస్ చేసుకునే మన మంత్రి కూడా నాకు కూడా పాస్ చేయట ఆడిప్పుడు మంత్రి. గట్ల విచారం లేని పనులన్నీ గట్లనే అవుతాయి మరి, తోయలేని పనులు. అందుకు సత్సంగాలు చేయలేకనే జన్మ.